వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల ఇరవై మూడవ తారీఖు సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకి, సూర్యాస్తమయం సరిగ్గా ఆరు గంటలకు. అలాగే ఈరోజు శుక్రవారము, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శశిర ఋతువు. ఈరోజు శుక్లపక్ష చతుర్దశి తిథి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. అయితే ఈ చతుర్దశి తిథిని పక్షఛిద్రము అంటారు. ఈరోజు ఏ విధమైనటువంటి వేదాధ్యయనం కూడా చెయ్యరు, అనాధ్యాయంగా చెప్తారు. ఎవరైనా గతంలో చెప్పినటువంటి పాఠాలు ఉంటే వల్లి వేసుకుంటారు కానీ కొత్తగా పాఠం చెప్పరన్నట్టు వేదంలో. అలాగే ఈరోజు ఆశ్లేష నక్షత్రం ఉన్నది. రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు కూడా ఆశ్లేష నక్షత్రం ఉన్నది. ప్రత్యేకించి ఆశ్లేష బలి, ఈ సర్ప సంస్కారాదులు చేసుకునేటువంటి వారు ఈ రోజున సుబ్రహ్మణ్యారాధన చేసుకోగలిగితే, అనగా ఈ సర్పదోషము, సర్పశాపము, నాగదోషము లాంటి దోషాలతోటి, కుజదోషాదులు కుజదోషాదులతోటి బాధపడుతూ ఉండేటువంటి వారందరూ కూడా ఈ ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటి రోజున నవనాగ సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కనుక చేసినట్టయితే చాలా విశేషమైనటువంటి ఫలితం చాలా శీఘ్రంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు శోభనం, వణి, విష్టి అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల లగాయితూ ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు అమృతకాలం ఉన్నది. ఈరోజు దుర్ముహూర్తం ఉన్నది. ఉదయం ఎనిమిది నలభై ఐదు నిమిషాల లగాయితూ తొమ్మిదిన్నర వరకు కూడా ఈరోజు దుర్ముహూర్తం ఉన్నది. అలాగే మరలా తిరిగి పన్నెండున్నర లగాయితూ ఒంటి గంటన్నర వరకు కూడా దుర్ముహూర్త కాలం అనేటువంటిది కనబడుతూ ఉన్నది. ఉదయం వర్జ్యం ఉన్నది. ఏడు గంటల పది నిమిషాల లగాయతూ ఎనిమిది యాభై ఐదు నిమిషాల వరకు కూడా వర్జ్యకాలం అనేటువంటిది ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకించి అనాధ్యాయము మరియు సర్ప సంస్కారాదులు చేసుకోవచ్చని తెలుసుకున్నాము. అంతేకాక ఈరోజు పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది కలిసి రాదు. ఎవరైనా పడమర దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి మరలా తిరిగి ఉత్తరానికి వెళ్ళి అప్పుడు పడమర దిక్కుకు ప్రయాణం చేయాలి. ఆ మాదిరిగా చేస్తే వారసూలాది దోషాల నుండి కాపాడుకోగలుగుతారు. తత్ఫలితంగా వాహన ప్రమాదాలు కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శుక్రగ్రహం ప్రస్తుతానికి ఆయన మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కాబట్టి ఈ రాశికి సంబంధించినంత వరకు అనగా శుక్ర బలాన్ని తెలియజేసేటువంటి రాశులు గనక చూస్తే మిథున రాశి వారు, అలాగే కన్యా రాశి వారు, తులారాశి వారు, ధను రాశి వారు, మకర రాశి వారు, మీన రాశి వారు, ఈ ఆరు రాశులకి శుక్రబలం వల్ల ఈరోజు కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే చంద్రుని యొక్క సంచారాన్ని బట్టి చూసినప్పుడు వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, మకర కుంభ రాశుల వారికి కూడా ఈరోజు కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారు ఖచ్చితంగా శాంతి ప్రకరణాన్ని ఆచరించాలి. ఆశ్లేష దోషభూయిష్టమైనటువంటి నక్షత్రం కాబట్టి. అలాగే ప్రత్యేకించి ఈరోజు సర్ప సంస్కారాదులు ఎవరైనా చేసుకోలేకపోతే కనీసం వారు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకం చేసినా కూడా వారికి మంచి ఫలితం సంప్రాప్తమై ఈ సర్ప నాగ దోషాదులు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉన్నది. లేదు మనం అది కూడా చేసుకోలేనటువంటి పక్షంలో ఈ రోజున వెండి సర్పాన్ని దానం చేయడం ద్వారా, మరీ ముఖ్యంగా ఎవరైనా వే పండితులకి కానీ లేదా పురోహితులకి కానీ బ్రాహ్మణులకి వెండి సర్పాన్ని దానం చేసినా కూడా ఈ సర్పదోషాన్ని నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.